శ్రీమాన్ వెంకటనాథార్య కవితార్కికకేసరీ వేదాంతాచార్యవర్యో మే సన్నిధత్తాం సదా హృది. శ్రీ విష్ణుచిత్తకులనందన కల్పవల్లీ శ్రీరంగరాజ హరిచందనయోగదృశ్యాం సాక్షాత్ క్షమాం కమలా కరుణామిభాం యాం కోదాః అనన్యశరణౌ శరణం ప్రపద్యే. ఈరోజు పర్వదినం చాలా శ్రేష్టమైన దినం. ఏదో మనం వస్తున్నాము పోతున్నాము, భగవంతుడు ఇచ్చిన కైంకర్యాన్ని సాక్షాత్ కృష్ణ పరమాత్మ గుర్తు చేసుకుని ఆ భాగవతోత్తములకి సహాయం చేసిన రోజు ఇది. సాక్షాత్ కృష్ణ పరమాత్మ సహాయం చేసిన భాగవతోత్తముడికి సహాయం చేసినది అంటే ఆయన ఎంత గుర్తు పెట్టుకుంటాడు. సౌలభ్య సౌశీల్యం అంటారు. సౌలభ్యంగా ఉంటాడు, సౌశీల్యం. ఆయన కృపాకటాక్షం అనేది మనం అందుకోవాలంటే అదృష్టం ఉండాల. రామానుజుల వారు పాటించిన విషయాన్ని పాటిస్తేనే వర్తదాం అవివర్తదాం అని రామానుజార్య దివ్య ఆజ్ఞ వర్తదాం అవివర్తదాం. అట్లా ఎంబెరుమానార్ రామానుజర్ లేదంటే ఈ పద్ధతులు అంతా కూడా లేదు. మీరు ఎంత చెప్పినా కూడా కలి ప్రభావం ఎట్లా ఉంటుందంటే ఇది గుడినే సాక్షాత్కారం. ఏదో వస్తామో తిరుపావై వింటాము, దాని తాత్పర్యం వినడానికి టైం ఉండదు. అది కలి. ఈ కలిలో ఎట్లంటే, కలి అంటే ఖడ్గం, ఖడ్గం అంటే ఒక చాలా షార్ప్ అయిన కత్తి. అది ఆ కత్తి ఎడ్జ్ లాగా ఉంటుంది మనోతత్వం, మన భావం. ఎవరికి వాళ్ళకి టైం ఉండదు. ప్రసాదం తీసుకుంటే కూడా ఆ ప్రసాదం ఎలా తినాలో తెలియదు. అదే హోటల్ లాగా అనడమే. ప్రసాదం, సాదం, ప్రసాదం. సాదం అంటే మనం ఇంట్లో చేసే వంట. ప్రసాదం అంటే స్వామివారికి కండరుల పన్నుదల్.
స్వామికి నివేదనం పెట్టి తీసుకుంటే అది ప్రసాదం. మనము ఏదో వంట చేసుకుని మనం తీసుకుంటూ వంట చేసి తిన్నామనుకోండి, అది వేరే. ఇంతన్నా కృష్ణ నాకు ఇంత పెట్టావు కదా అని వాడికి అర్పణం చేసి తింటే అది మనకి చాలా ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఈ కృష్ణుడికి సమర్పణం చేసిన వాడికి కృతజ్ఞత తెలిసినాడు శ్రీకృష్ణుడు. ఆ పర్వదినం ఇది. సుదామ అనే స్నేహితుడు, ఈ స్నేహితుడు చాలా దారిద్ర్యంలో ఉన్నాడు. ఆమె భార్య చెప్తుంది, స్వామి మీ స్నేహితుడు ఉన్నాడు కదా ద్వారకా పట్నంలో, ఆయన దగ్గర పోయి కొంచెం సహాయం అడగండి అని భార్య చెప్తుంది సుశీలమ్మ. చెప్తే ఆయనకి ఎన్నేళ్లుగా ద్వారకాపట్నం పోయి శ్రీకృష్ణుడిని చూడాలా అని ఆశ అనమాట. సరే బయలుదేరినాడు. బయలుదేరంటే మొదటి మార్గశీర్ష మాసం బుధవారం. ఈ బుధవారం నాడు స్వామిని కలవడానికి పోయినారు. మన గ్రూప్లో ఉండే వాళ్ళకి ఆ వీడియో పంపించాను నిన్న, ఆండాళ్ అరంగన్ గ్రూప్గా వీడియో పంపించాను, ఆ శ్రీకృష్ణుడు ఎలా కైంకర్యం చేశాడు సుదామాకి అని. ఇలా స్వామి వెళ్తున్నాడు, ద్వారకా పట్టణం చేరుకున్నాడు. పట్టణం చేరుకున్న తర్వాత అది పెద్ద భవనం, కృష్ణ భవనం. అక్కడ వాయిల్ కాపానే కొడితోండ్రం తోరణ వాసల్ కాపానే వాయిల్ కాపాని ఉంటాడు. వాయిల్ కాపానంటే సెక్యూరిటీ. ఆయన సుదామాని చూసి, ఏం స్వామి ఏమి ఇక్కడికి వచ్చారు ఏమి అన్నాడు. అంటే ఆయన స్వరూపం అట్లా ఉంది, పాసిపోయిన బట్టలు, చించిపోయిన వస్త్రం. అది అలా చూసిన తర్వాత ఆయన చెప్తాడు, అయ్యా నేను శ్రీకృష్ణుడికి స్నేహితుడు, ఆప్తుడు అని చెప్తే నమ్మడం లే, పదయా అంటాడు. చెప్పిన వెంటనే అక్కడ పైన ఉప్పరిగై అంటారు. ఉప్పరిగ అంటే మాడం, మిద్ద పైన మనం చెప్తామే బాల్కనీ, ఏదో ఒక కని. అక్కడి నుంచి స్వామి చూస్తున్నాడు, పరిగెత్తు వస్తున్నాడు కిందకి. రుక్మిణి మాత అదిరిపోతుంది, ఏంది ఇంత పరుగు ఈయన వెళితే సుదామాని కౌగలించుకుంటాడు. కౌగలించుకుని, ఇన్నాళ్ళ తర్వాత ఇప్పుడు వచ్చినావా అని కౌగలించుకుంటున్నాడు. వచ్చిన తర్వాత రా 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 అని చెప్పి పాదప్రష్ట పూజ చేస్తున్నాడు. పాదం కడిగి పూజలు చేస్తున్నాడు స్వామికి. అంటే ఇంటికి వచ్చిన వాళ్ళకి అతిథిని ఎలా గౌరవించాలా శ్రీకృష్ణుడు నేర్పించిందే. మీరు ఇప్పుడు గిరి ప్రదక్షిణం అని చెప్తారు తిరువన్నామలై. అది ద్వాపర యుగంలో గోవర్ధన పర్వతంలోనే చూపించాడు. ఇప్పుడు ఎట్లంటే మనకు టైం టేబుల్, ఎవడో ఒక చిన్న ఒక రాయి పెట్టాడు, దానికి కుంకుమ పెట్టి దానికి ప్రదక్షిణం చేయమంటే చేస్తారు. అది ఎందుకు చేస్తారు తెలియదు. ఇలా ఈ గిరి ప్రదక్షిణం ప్రపంచానికి చాటించి చూపించిన వాడు శ్రీకృష్ణుడే. గోవర్ధన పర్వతం మనం అన్నకూట ఉత్సవం జరిపిస్తాము, చెప్తాం. స్వామి పాదాలు కడిగినాడు. కడిగిన తర్వాత సందేశం కుశల ప్రశ్నం అంటారు. నువ్వు బాగున్నావా, నేను బాగున్నామా అని అడగడం జరుగుతుంది. కుచేలుడికి ఎందుకు వచ్చినామనే విషయం కూడా మర్చిపోతున్నాడు ప్రేమతో. ఇక్కడ మనం తిరుప్పావైలో అమ్మ చెప్తుంది, అన్బినాలుందన్నై సిరివేరడైత్తనము సీరి అరుళాదే. ప్రేమతో కూడి మేమంతా సేవించుకుంటున్నాము కృష్ణ, ఆ భక్తితో వస్తున్నాము, అంతకన్నా మాకేం లేదు, అందుకోసం మేము సన్నిధానం చేరుకున్నాము అని ఆండాళమ్మ చెప్పడం, మన కోసం చెప్పడం. అట్లా స్వామి ప్రేమలో మునిగిపోయి ఆయన అడ్డుకుంటే కౌగలించుకుంటున్నాడు. రుక్మిణీమాత కూడా పరిగెత్తొచ్చి పాద పూజ చేస్తుంది. చేసిన తర్వాత, అవును నా కోసం ఏదో ఇచ్చుంటుందే వదనమ్మ, ఏమి ఇవ్వలేదా అంటాడు. కుచేలుడు సిగ్గుపడుతున్నాడు. ఇంత అటుకులే ఈ పంచలో కట్టుకున్నాడు, అది లాగితే పంచ చినిగిపోతుంది. అది మెల్లగా ఇట్లా అది భద్రంగా తీయడానికి ఆ ముడిపుల నుంచి తీస్తున్నాడు. వెంటనే లాగి అటుకుల్ని రెండు మెత్తలు వేసుకున్నాడు. ఒక్క మెతుక్కే కుచేలుడు ఉండే భవనమంతా బంగారుమయమైపోయింది. రెండో మెతుకు వేసుకునేటప్పుడు అంతా ఇచ్చేశాడు. మూడో మెతుకు ఎత్తేటప్పుడు రుక్మిణి వచ్చి పట్టుకుంటుంది, అంతా ఇచ్చేసినావు, మూడోది ఇస్తే నేను కూడా దాసోహమే.
అటువంటి పర్వదినం ఇది. బ్రాహ్మణ దానం చేయాలంటే ఈరోజు చేయాల. ఎందుకంటే మనకి 10 రూపాయలు ఇస్తే ఆ బ్రాహ్మణుడికి కైంకర్యం చేసే వాళ్ళకి మీరు 10 రూపాయలు ఇస్తే 100 రూపాయలు ఇచ్చేవాడు శ్రీకృష్ణుడు. అటువంటి పర్వదినం మన గుడిలో వరదాస్వామి, సుధామ అంటే అందరూ కలిసిన పర్వదినం ఇది. సుధామ పర్వదినం ఈరోజు ఎవరికైనా కానీ, అంటే నేను ఈ గుడి వాళ్ళు ఉన్నది అటువంటి దినంలో కుచేలుడికి అన్ని బంగారం అంతా ఇచ్చేశాడు. ఇచ్చిన తర్వాత కూడా అంటాడు, రుక్మిణి మాతకు చెప్తాడు, ఈ సుధామ ఎటువంటి వాడు తెలుసా? ఒకప్పుడు గురుగారు మాకు పాఠశాలలో సుళ్ళి అంటే మనం ఇది హోమానికి వాడుతున్నామే పుల్లలు, లెడ పుల్లలు, ఆ పుల్లలు తెచ్చేదానికి అడవికి పంపించాడు. అడవిలో దాన్ని సేకరించుకుని వచ్చేటప్పుడు వాన పడుతుంది. వాన పడితే ఈ సుధామ తన మీద ఉండే వస్త్రాన్ని శ్రీకృష్ణుడుకు కప్పుతాడు. దాన్ని గుర్తు చేసి రుక్మిణీమాతకు చెప్తాడు, నేను చెప్పాను కదా మా స్నేహితుడు క్లాస్మేట్ వాడు ఇట్లా చేశాడని చెప్పానే ఆ సుధామ ఇతనే. అంటే భాగవతోత్తముల్ని భగవంతుడు గుర్తిస్తాడు. ఎలా గుర్తిస్తాడనని ఉదాహరణం శ్రీకృష్ణుడే. అటువంటి పర్వదినం ఈరోజు. ఇది చాలా శ్రేష్టంగా జరుగుతుంది గురువాయూర్లో. శ్రీకృష్ణ సన్నిధానం ఎక్కడ ఉంటే అంత బ్రహ్మాండంగా జరుగుతుంది. ఈరోజు నెయ్యి దీపం పెట్టి ఇంట్లో శ్రీకృష్ణుడికి కొద్దిగా వెన్న అట్టుకులు పెట్టి, ఎవరికి కష్టం ఉంటే వాళ్ళు శ్రీకృష్ణ సంబంధం గురించి కొన్ని శ్లోకాలు మీరు పఠించినారంటే మీకు అంత ఐశ్వర్యం పెరుగుతుంది. ఓంగి ఉలహళంద ఉత్తమన్ దేర్వాడి. ఈరోజు పాసురంలో చెప్తున్నారు, ఎవరి గురించి కీర్తించాలా? ఉత్తమన్ పురుషం ఉత్తమన్ పురుషోత్తమన్. అందరూ పురుషులు ఉంటే కూడా వాళ్ళు కూడా స్త్రీలంట. ఎవరు ఉత్తముడు అంటే సాక్షాత్ భగవంతుడే. ఓంగి ఉలగు అళంద ఉత్తమన్ పేర్వాడి నాంగళ్ నంపావైக்கு சாற்று నీరాడినాள். ఈ ఉపవాసం ఉండారు ఎవరు?
కాత్యాయని వ్రతం అని చెప్పిన బృందావన గోపికలు వ్రతం ఉన్నారు. ఆ గోపికల వ్రతాన్ని పాటించి మనకు తెలియజేసింది తిరుప్పావై అనే గ్రంథంతో అమ్మ. ఓంగి ఉలహళంద ఉత్తమన్ పేర్పాడి. ఎవరి గురించి కీర్తించాలా? సాక్షాత్ పరమాత్మ గురించి కీర్తించాలా. ఉత్తమన్ పేర్పాడి నాంగళ్. ఎక్కడ కూడా ఆండాళమ్మ చెప్పిన విషయం ఏమంటే నేను అని కాదు, నాంగళ్ మేమందరూ కలిసి ఈ వ్రతాన్ని పాటిస్తున్నాము. నాంగళ్ నంపావైకి షాట్టు నీరాడినాల్. ఆ స్నానం ఆశ్రయిస్తున్నారు. ఎక్కడ? గంగే చ యమునే చ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు అని షాట్టు నీరాడినాల్. తిరుప్పళ్ళి ఏழ்చిలో చెప్తున్నాము. తొడయత్తదుడవమున్ కూడயும் పొలిందు తోన్றிయదోள் తొండరడి పొడియన్ను మడియనై. ఇక్కడ తుగిలెడుత్తు ఏరినర్ సూళ్ పునలరంగా. తుగిలంటే వస్త్రం. ఆడవాళ్ళు కావేరి స్నానం ఆశ్రయించి ఆ వస్త్రాన్ని కట్టుకుని పోతారు. ఎప్పుడు? చీకట్లో. మగవాళ్ళు ఎవరు రాకముందు వాళ్ళు కావేరికి వెళ్ళి స్నానం ఆశ్రయించి వెళ్తారు తిరువరంగం శ్రీరంగంలో. తుగిలెడుత్తు ఏరినర్ సూళ్ పునలరంగా. పునలంటే కావేరి. సూళ్పునలరంగా తొడయత్తదుల ఇట్లా ఇట్లా వర్ణించడం జరుగుతుంది. అట్లా వీళ్ళు ఆ స్నానం ఆశ్రయించి సాట్టి నీరాడినా పూజలు మనం చేస్తే తీంగిండ్రినాడల్లా తింగళ్ ముమ్మారి పెయ్దు. తీంగిండ్రి నాడల్లా, తీంగిండ్రి అంటే అతివృష్టి ఉండకూడదు, అనావృష్టి ఉండకూడదు. మరీ ఎత్తుగా వానబడి ఇప్పుడు మద్రాసు ప్రదేశమంతా మురికి నీళ్లు చేరుకొని అక్కడక్కడ చెరువులంతా ఆక్రమించి ఇల్లు కడితే ఏమవుతుంది? అట్లా అది కాకుండా తింగిండ్రి నాడల్లా తింగళ్ ముమ్మారి. తింగళ్ అంటే నెల, ముమ్మారి ఆ కాలంలో ఒక నెలకి 3 సార్లు పడుతుంది వాన. ఎందుకంటే సత్యం పలికే బ్రాహ్మణుడి కోసం ఒక వర్షం, పతివ్రత స్త్రీల కోసం ఒకసారి వాన పడుతుంది, రాజ్య పరిపాలనం సత్యంగా చేసే రాజు కోసం ఒక వర్షం. తీంగిండ్రి నాడల్లా తింగళ్ ముమ్మారి పెయ్దు దాని ఫలితం ఎక్కడ? ఓంగు పెరుం సెన్నల్, దానివల్ల పంటలు పెరుగుతుంది. దాని ఎర్రటి ఒడ్లు పైకి వస్తుంది. ఓంగు పెరుం సెన్నల్, ఎర్రటి ఒడ్లు అంటే ముదిరిపోయి. ఓంగు పెరుం సెన్నల్ ఊడు కయలుగళ పూంగువళైపోదిల్ పొరివండు కண்படுப்ப. పూంకువళైపోదిల్, కువళై అనే ఒక పుష్పం అది. పూంగువళైపోదిల్ పొరి వండు కண்படுப்ப, ఆ పుష్పం మీద వండు అంటారు పురుగులు, రింగారం చేస్తుంది తేనె తినడానికి. పూంగువళైపోదిల్ పొరివండు కண்படுப்ப తేంగాదే పుక్కిరిందు సిత్తములై బట్టి వాంగ, అంటే తన దగ్గర ఉండ పాల్ని అది పెట్టుకోవాలనే ఉద్దేశమే లేదు బృందావనంలో ఉండే గోవులకి. ఆటోమేటిక్ పాలు పిండకుండానే వచ్చేస్తుంది. ఔదార్యం ఉండే ఆవులు. ఓంగు పెரும் சென்னல்லூடு கயல்கள பூங்குவளைப்போதில் பொறிவண்டு கண்படுப்ப தேங்காதே புக்கிருந்து சீத்த முளை பற்றி வாங்க. సీత ములై పற்றி పాలు పిండకుంటేనే ఆ బిందంతా నిండిపోతుంది. నీంగాద సెల్వం నిరైందు, నీంగాద సెల్వం నిరైందు అంటే, నీంగాద సెల్వం అంటే స్వామితో కూడిన అనుగ్రహమే. స్వామి అనుగ్రహిస్తేనే ధనం వస్తుంది. ధనం ధాన్యం బహుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయు, అటువంటి కృప ఉంటేనే వస్తుంది. నిన్నటి రోజు రాలేదంటే దానికి కారణం తిరుమలలో పెద్దజీయర్ స్వామి పిలిచారు. స్వామివారి తిరునక్షత్రం, ఆ శిష్యులు అభిమానులందరినీ పిలిచారు. ఆ శ్రీకృష్ణ పరమాత్మ నాకు ఒక అవకాశం ఇచ్చారు. మేము భార్యాభర్తలు ఇద్దరు పోయినాము. కులశేఖరపడి దగ్గర స్వామివారితో పాటు లోపలికి వెళ్ళి స్వామి దర్శనం చేసుకుని వచ్చారు. అనుగ్రహం అంటే అది అనుగ్రహం, అది ఉంటే చాలు భగవంతుడు ఏదైనా ఇస్తాడు. అట్లా தீங்கின்றி நாடெல்லாம் திங்கள் மும்மாரி பெய்து போங்கு பெரும் சென்னல் ஊடுகயலுகள பூங்குவளை போதில் பொறிவண்டு கண்படுப்ப தேங்காதே புக்கிருந்து சித்தமுலை பற்றி வாங்க குடம் இறைக்கும் வள்ளல் பெரும் பசுக்கள். చాలా ఔదార్యమైన ఆవులు. నీంగాద సెల్వం, ఆ సెల్వం అనేది కావాల, ధనం ఉంటేనే మనం ఏదైనా చేయగలుగుతాము. అది కూడా శ్రీకృష్ణ నీ అనుగ్రహం ఉంటేనే వస్తుంది. అందువల్ల ఈరోజు పాసురంలో ప్రపంచం బాగుపడాల, వానబడాలా, వానబడి ప్రపంచం బాగుపడాలా, ఆ ఔదార్యం అందరికీ దొరకాలా, వాళ్ళ కృపాకటాక్షం అందరికీ రావాలా అని ప్రార్థిస్తున్న ఈ పాసురం. శ్రీముష్ణం అనే ఒక ఊరు, అక్కడ స్వామి యొక్క త్రివిక్రమ అవతారం ఓంగి ఉలహళంద, కాంచీపురంలో ఉలహళందానని సన్నది ఉంది. అంటే ఈ పాదాన్ని వామనావతారం ఎత్తి త్రివిక్రమ అవతారం చూపిస్తాడు. ఓంగి ఉలహళంద, ఈరేడు లోకల్ అతల సుతల బాతలని కింద, పైన భూర్ భువ సువహ అని 7 లోకాలు, ఇవన్నీ దాటి వెళుతుందంట ఈ పాదం. బ్రహ్మ కడిగిన పాదం పైకి వెళ్తుంది. అటువంటి పాదాన్ని కొలిసిన వాడు ఓంగి ఉలహళంద ఉత్తమన్. ఆ స్వామి గురించి కీర్తించాలని ఈరోజు పాసురం. ఒక స్వామి గురించి నేను చెప్తాను, మీరు మళ్ళా చెప్పండి. అందరికీ కూడా ఆ కృష్ణ అనుగ్రహం దొరకాలి.